హాయ్, హలో, నమస్తే, welcome to on TV, on time, on news. దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో భువనగిరి నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నాం మనమైతే. ఇక్కడ ప్రధానంగా మూడు ప్రధాన పార్టీల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో చామల కిరణ్ కుమార్ రెడ్డి, అలాగే బీజేపీ నుంచి బూర నర్సయ్య గౌడ్, అలాగే బారాసా నుంచి క్యామ మల్లేష్ గారు ఇక్కడ బరిలో ఉన్నారు. అయితే ఈ కోణంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి అభిమానులు కావచ్చు, వాళ్ళ ప్రచార వర్గం కావచ్చు, రకరకాలుగా ప్రచార నిమిత్తంలో ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో మనం ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నాము. అయితే ఇబ్రహీంపట్నంలో ప్రధానంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు శేఖర్ మామ అంటారు అందరూ ఆయనని. సో ఆయనని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భువనగిరి నియోజకవర్గంలో అసలు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఉండబోతుంది, మరి ఎంత మెజార్టీ రాబోతున్నది, మరి గతంలో అయితే చామల కిరణ్ కుమార్ రెడ్డికి అయితే ఎమ్మెల్యే అనుభవం కానీ ఎంపీ అనుభవం కానీ లేదు. కానీ మరి ఈ విజయ కేతనంలో ఏ రకమైనటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారో ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శేఖర్జీ, బాగున్నారా?
నమస్కారం. బాగున్నా.
భువనగిరి నియోజకవర్గంలో మరి ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధి ఇది ఇబ్రహీంపట్నం నియోజకవర్గం. ఈ ప్రాంతంలో ఎలా ఓటర్ నాడి ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్లు 300 రోజుల ముందు జరిగాయో మా ఎమ్మెల్యే గారిని మల్రెడ్డి రంగారెడ్డి గారిని గెలిపించుకున్నాం, కార్యకర్తలము నాయకులం అందరం కూడా కలిసి. అదేవిధంగా 5 సంవత్సరాల కింద 18లో ఎలక్షన్ జరిగినప్పుడు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా ఎంపీగా గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మా ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీలో రాష్ట్రం మొత్తం ఒక దిక్కు పోతే మా ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ మాత్రం 4 మండలాలు, 4 మున్సిపాలిటీలు, 4 జడ్పీటీసీలలో మూడేసి గెలవడం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డిని మేము ఎంపీగా గెలిపించడానికి అధిష్టానం ఏదైతే చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీ టికెట్ ఇచ్చి పంపిందో ఆ విధంగా మేము నాయకులమందరం కూడా ముందుండి, కార్యకర్తలం కూడా ముందుండి, మా మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ముందుండి నడిపిస్తూ, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఎట్లా గెలిపించడమో ఈయనను కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా గట్టిగా గెలిపిస్తామని చెప్పడం జరుగుతున్నది.
ప్రభుత్వం వచ్చినటువంటి ఈ 4 నెలల సమయంలో కొన్ని హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరలేదు అనే కొంత ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట, దీనికి మీ సమాధానం?
మేము వచ్చిన 100 రోజులల్లా ఏదైతే మా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఏదైతే ఇచ్చారో 6 గ్యారంటీలు కంపల్సరీ మేము అమలు చేయడం జరిగింది.
ఓకే, 6 గ్యారంటీల్లో ప్రధానంగా ఒక బస్సు ప్రయాణం తప్పితే మిగతాయి మాత్రము అంతంత మాత్రమే అరకొరగా అమలయ్యాయి అనే మాట వినిపిస్తుంది.
బస్సు ప్రయాణమే ఒకటి కాదండి, మేము రైతు బంద్ వేసినాము, పరుసు ప్రయాణం వేసినాము. తర్వాత ఇప్పుడు కోడ్ వచ్చింది కాక కొన్ని ఆగినాయి. కోడ్ తర్వాత ఎలక్షన్ తర్వాత 6 గ్యారంటీలు 3 పూలు 6 కాయలుగా ముందుండి నడిపిస్తారు మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు.
కేవలం ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ నుంచి ఓసీ సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి మాట. అయితే ఇందులో బీసీ సామాజిక వర్గం కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గం కానీ ఏ రకంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి?
ఇంతకు ముందు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా అగ్రకులాలకు చెందినవాడే 2018లో. ఇప్పుడు కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే అధిష్టానము ఎంపీ టికెట్ ఇచ్చి పంపిందో అదేవిధంగా మేమందరం కూడా కష్టపడి ముందుండి రాత్రింబవళ్ళు కష్టపడి అతన్ని గెలిపేయడానికి ముందుంటాం. బీసీ సామాజిక వర్గం అనేది భువనగిరిలో 80% ఉంటుంది. అయినా మేము అతన్ని గెలిపించుకున్నాం, ఇప్పుడు కూడా గెలిపించుకున్నాం. గెలిపించిన తర్వాత మా సీఎం గారు, రాష్ట్ర తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితిలో ఇంకా 30 కార్పొరేషన్లు ఉన్నాయి, మా బీసీ సామాజికాన్ని ఇవ్వాలని చెప్పేసి ఆయనను నమస్కరిస్తూ కోరుతున్నాం.
ఓకే, ప్రధానంగా చెప్పండి, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇంత గతంలో పదవి చేపట్టినటువంటి సందర్భం అంటే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ లేదు, ఈ అనుభవము డైరెక్ట్ ఎంపీ టికెట్ వచ్చింది, ఏ రకంగా చూడాలంటారు?
చామల కిరణ్ కుమార్ రెడ్డి యూత్ కాంగ్రెస్లో పనిచేశాడు ఇంతకుముందు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఏంటంటే అదృష్టం బాగున్నది కనుక గ్రామ పంచాయత్ నెంబరే గెలవడానికి అవసరం లేదు, ఎంపీ కూడా గెలవచ్చు. ఏమి తెలియని ఆయన పొలిటికల్గా ముందుండి ఎవరైతే నాయకులు కార్యకర్తలు నడిపించారో వాళ్ళదే ప్రాధాన్యత ఉంటుంది.
ఓకే, అయితే ప్రధానంగా చెప్పండి, ఇక్కడ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో తుక్కుగూడలో సభ నిర్వహించినటువంటి సందర్భం కూడా మనం చూసాము. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన 6 గ్యారంటీల పథకంతో పాటు ఇప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే కనుక పాంచ్ న్యాయపత్ర 25 గ్యారంటీస్ అనే స్కీమ్స్ కూడా విడుదల చేసినటువంటి సందర్భం. మరి ఏ రకంగా ప్రజలు నమ్మే స్థితిలో ఉంటారంటే ఏం చెప్తారు?
రాహుల్ గాంధీ గారు అయితే తుక్కుగూడలో మొన్న జరిగినటువంటి మీటింగ్లో అధిష్టానం ఏదైతే తీసుకున్నదో ఎలక్షన్ తర్వాత సెంట్రల్లో గవర్నమెంట్ రాబోతున్నది, రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కాబోతాడు, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేటట్టుగా పెద్దలు చూస్తారని చెప్పేసి మనవి చేస్తున్నాం.
ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఫార్మాసిటీ కంపెనీ అనేది గతంలో బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చినటువంటి సందర్భము, దానికి ప్రజల నుంచి భూముల్ని కూడా సేకరణ చేసినటువంటి సందర్భం. ఆ పిదప దాన్ని రద్దు చేస్తానన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రద్దు చేసింది, మళ్ళీ వెంటనే వెనక్కి తీసుకున్నది. దీని ప్రభావం కూడా ఈ నియోజకవర్గంలో ఏ రకంగా ఉండబోతుంది? ఇది ప్లస్గా చెప్పుకోవచ్చా, మైనస్గా చెప్పుకోవచ్చా అంటే ఏం చెప్తారు?
ఫార్మాసిటీ మేము ఎలక్షన్లలో మేము మా గవర్నమెంట్ వస్తే ఫార్మాసిటీని తీసేయడం జరుగుతుందని చెప్పేసి చెప్పింది కరెక్టే. తర్వాత ఫార్మాసిటీని తీసి మా సీఎం గారు ఏదైతుందో అక్కడ ఇండ్లు కానీ పెద్ద పెద్ద కాంప్లెక్స్లు కానీ కట్టడానికి ఫార్మాసిటీ కడితే ఆ ఊర్లు ఊర్లు ఉండేయని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కరెక్ట్ నిర్ణయము. భూములు తీసుకున్న తర్వాత వాళ్లకు మంచి పని చేస్తున్నాం కాక కాంగ్రెస్ పార్టీ మా వైపే ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతున్నది.
చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంత మెజారిటీతో గెలుస్తారనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. మీకు ప్రత్యర్థి ఎవరు అని అంటే ఏం చెప్తారు?
చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏదైతే గవర్నమెంట్ లేనప్పుడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని 5-6 వేల మెజార్టీతో గెలిపేయడం జరిగింది. మా గవర్నమెంట్ ఉన్నది కాక నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా మా వైపు ఉన్నారు కాక 25-30 వేల మెజార్టీతోటి గెలిపేయబోతున్నాం చామల కిరణ్ కుమార్ రెడ్డిగా భువనగిరి ఎంపీగా.
ఓకే, రైట్. మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తాను. సార్, మీరు చెప్పండి, ఏ రకంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి విజయ కాంక్ష ఏ రకంగా ఉండబోతున్నారంటే ఏం చెప్తారు?
ఈరోజు మన భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో వాస్తవంగా చెప్పాలంటే ఫస్ట్ బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్కు పోటీ ఉంటుందని అనుకున్నాం. కానీ ఇప్పుడు బీజేపీ అనేది అంత ప్రభావం లేదు, బీఆర్ఎస్ పని అయిపోయింది. బీజేపీ అని అంటే నల్గొండ డిస్టిక్ వచ్చేసే వరకల్లా బీజేపీకి ప్రభావం లేదు. ఇంతకుముందుకు అసెంబ్లీ ఎలక్షన్లలో చూసుకున్నా కానీ మాకు కాంగ్రెస్కు 7 కాన్స్టిట్యున్సీలలో అఖండ మెజార్టీతో గెలుపొందినాము. ఇంకా కావాల్సింది ఏముంది, ప్రజలు మా వైపు ఉన్నారు, ప్రజలకు మా మీద నమ్మకం ఉంది. ఈ 6 గ్యారంటీలు కాదు, ఇంకా 20-30 గ్యారంటీలు మేము మేనిఫెస్టోలో పెట్టినాము. అవి ఖచ్చితంగా ఒక 5 సంవత్సరాలు ఇస్తారనే కదా మన అసెంబ్లీ ఎలక్షన్లో వేసింది. ఇప్పుడు ఇట్లా రాహుల్ గాంధీ జోడో యాత్ర ఇవన్నీ దానివల్లనే మన అసెంబ్లీ ఇప్పుడు ఖచ్చితంగా చాలా పార్లమెంటు సీట్లలో మేమే ఫస్ట్ ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
ఓకే, మీరు చెప్పండి సార్, ఏ రకంగా ఉంటుంది ఇక్కడ ప్రజానీకం? నిజంగానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇప్పటి వరకు నమ్మారా? ఇంకా ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఏమైనా అటు ఇటుగా అయ్యే తేడాలు ఏమైనా కనపడుతున్నాయా?
ఈరోజు భువనగిరి పార్లమెంటు కార్యకర్తల సమావేశానికి వచ్చినటువంటి 7 మా ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలోని వచ్చినటువంటి కార్యకర్తలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే 7 అసెంబ్లీ ఉన్నాయో భువనగిరి పార్లమెంటుకు, ఆ అసెంబ్లీ ప్రతి అసెంబ్లీలో మెజార్టీతోని చామ కిరణ్ కుమార్ రెడ్డి గెలుస్తాడని ధీమా వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే పోయినసారి కూడా బీసీ అనేది ఒక నినాదం ఉండే బుర్రా నరసింహగౌడ్, ఇప్పుడు కూడా బీసీ ఉన్న కులాలతోని రాజకీయాలు ఎవరు చేయలేరు కాబట్టి చామ కిరణ్ కుమార్ రెడ్డిని 80 నుంచి 1,00,000 ఓట్ల మెజారిటీ వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నాను నేను.
ఓకే రైట్, చెప్పండి సార్, మీరు చెప్పండి, చామల కిరణ్ కుమార్ రెడ్డి బలం అంటే ఏం చెప్తారు, బలహీనత అంటే ఏం చెప్తారు?
చామల కిరణ్ కుమార్ రెడ్డి బలం అని అంటే కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి మీద ఉన్న నమ్మకం ప్రజలకు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రజలకు మాకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాడని గట్టి నమ్మకము. ఈ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అందరు ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. సరే, ఇవి అయిపోయిన తర్వాత బ్రహ్మాండమైన రిజల్ట్ కనబడుతుంది. ఇచ్చిన హామీలను ఇంకా తెలియని కొత్త కొత్త హామీలు కూడా రేవంత్ రెడ్డి గారు నెరవేరుస్తారని ప్రజలకు గట్టి నమ్మకం. అదే నమ్మకము రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మీద ఉన్న నమ్మకంతోనే ఖచ్చితంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలుస్తారు మా అభిప్రాయం.
శేఖర్ మామ, ఫైనల్గా మీరు చెప్పండి, భువనగిరి నియోజకవర్గ ప్రజలకు మీరేం చెప్తారు? చామల కిరణ్ కుమార్ రెడ్డి నుంచి ఆశయాలు నెరవేరుతాయన్న ధీమా ఏ రకంగా వ్యక్తం చేస్తారంటే ఏం చెప్తారు?
చామల కిరణ్ కుమార్ రెడ్డి నుంచి ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ పార్టీ భువనగిరి కాన్సెన్స్లో 7 కాన్సెన్స్లలో కూడా ఎమ్మెల్యేలు ఉంటే 6 కాన్సెన్స్లు మా ఎమ్మెల్యేలే ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మా ఎమ్మెల్యేలు అందరూ కూడా ముందుండి రథం నడిపిస్తారు కాక ప్రతి ఒక్క కాన్సెన్స్లో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మకంతో కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించబోతున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది.
Okay right, మొత్తానికి ఈ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అంటే దాదాపుగా ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ విజయం తథ్యమని చెప్తున్నటువంటి మాట. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలతో పాటు ప్రజల సంక్షేమమే ముందుకు పోతున్నటువంటి తరుణంలో తప్పక ఇక్కడ భువనగిరి నియోజకవర్గం నుంచి పార్లమెంటు ఎంపీగా చామల కిరణ్ కుమార్ రెడ్డి రాబోతున్నారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి విజయం ఎవరిని వరిస్తుందో వేచి చూడాలి. ఇది ఇవాల్టి ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.